Educational spiritual videos నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అంశము హిందూపురం గుడ్డం రంగనాథ స్వామి ఆలయం యొక్క చరిత్ర. ఈరోజు విశేషంగా రథోత్సవంలో శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ రంగనాథ స్వామి ఊరేగుతున్నాడనమాట. ఈ ఆలయాన్ని పద్నాలుగు వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో నిర్మించారని తెలుస్తున్నది. విజయనగర రెండవ రాజధాని అయినటువంటి పెనుగొండను సందర్శించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఆ ప్రాంతం నుంచి మైసూరు సంస్థానానికి వెళుతూ ఈ ప్రాంతంలో నిద్ర చేయడం వలన ఆ రోజు స్వప్నంలో శ్రీ రంగనాథ స్వామి కనబడి, నేను ఇక్కడ మూడు నామాలతో నేను ఉన్నాను, నాకు ఒక ఆలయాన్ని నిర్మించాలి అని చెప్పేసి శ్రీకృష్ణదేవరాయలకు స్వప్నమైందంట. అతను మళ్ళీ తెల్లవారుజామున లేచి కొండ గుహల్లోకి వెళ్ళి చూడగా అందులో మూడు నామాలతో ఉండేటువంటి శ్రీ రంగనాథ స్వామి విగ్రహం ఒకటి బయటపడిందనమాట. అప్పుడు పెనుగొండ సంస్థానాధీశిని ఆదేశించి, నేను మైసూరుకు వెళ్ళి వచ్చే లోపల ఇక్కడ ఆలయాన్ని నిర్మించండి అని చెప్పేసి ఆదేశించడం జరిగిందనమాట. ఆ విధంగా మైసూరు నుంచి వచ్చిన తర్వాత శ్రీ రంగనాథ స్వామిని ప్రతిష్ఠ చేసి గొప్ప క్షేత్రంగా ఈరోజు వెలుగొందడానికి కారణము శ్రీకృష్ణదేవరాయలే అని మనం చెప్పవచ్చు. ఈ విధంగా శ్రీకృష్ణదేవరాయలు చెరువులను, బావులను తవ్వించడం కాకుండా ఆధ్యాత్మికంగా అనేకమైనటువంటి ఆలయాలను కూడా నిర్మించడం అనేటువంటి జరిగింది అని మనము ఈ స్థల పురాణంలో చెప్పుకోవచ్చు.
రథాంగ హోమ రథాంగ హోమ ప్రధాన దేవత లక్ష్మీ రంగనాథ స్వామి దేవత మూలమంత్ర హోమ ఆదిత్యాది నవగ్రహ హోమ సమస్త హోమ సంపూర్ణ ఫల
రథాంగ హోమ ప్రధాన దేవత లక్ష్మీ రంగనాథ స్వామి దేవత మూలమంత్ర హోమ ఆదిత్యాది నవగ్రహ హోమ సమస్త హోమ సంపూర్ణ ఫల సిద్ధార్థ పూర్ణాహుతి హోమం అహం కరిష్యే.
హోమ హోమం అహం సంకల్ప్యాం. ఓం ఏకం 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 ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తయజ్ఞ సప్తహోతాన్
సప్తహోత్రయజ్ఞం నమః.
చూస్తా
అనుమతే నమగ్గుస్వాహ సరస్వతే నమగ్గుస్వాహ దేవ సర్వసాయి యా ఆనీయమానాయ సర్వ సర్వం మే భూయా సర్వ సర్వస్మే భూయా. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. ఆవాహిత భారతీయ సమర్పయామి. శేష ఆజ్యోపానైవేద్యం సమర్పయామి. ప్రథమాత్మనే నమః, ఓం ద్వితీయాత్మనే నమః, ఓం తృతీయాత్మనే నమః, ఓం చతుర్థాత్మనే నమః, ఓం
భలే బాగుంటుంది తెలుసా. వస్తా ఉంటారు స్వామి వస్తారు.
సమర్పయామి. ఓం ప్రథమాత్మనే నమః స్వాహ, ద్వితీయాత్మనే నమః స్వాహ, తృతీయాత్మనే.
ఓహో,
దేవాయ యజ్ఞం తన్వానాః
చూస్తా ఉంటాను.
యజ్ఞం వై పురుషం పురుషకృతః దేవ.
నీళ్ళు నీళ్ళు వస్తే రాదు ఇక్కడ యూట్యూబ్లోకి.
శ్రీ వెంకటేశ గోవింద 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 భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద
బాగా బ్రహ్మోత్సవ మాదిరి ఉంది కదా,
గోవింద
బ్రహ్మోత్సవ కళ ఉంది ఇక్కడ.
గోవింద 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 శ్రీనివాస వెంకటేశ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద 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 శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత గోవింద గోవింద.
బ్రహ్మోత్సవ కళ ఉంది.
గోవింద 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 రంగనాథ స్వామి పాదాలు గోవింద, రంగనాథ స్వామి పాదాలు గోవింద.